రంగారెడ్డి జిల్లా మాడుగుల మండల రైతులు ఆందోళనకు దిగారు. త్రిబుల్ ఆర్ అలైన్మెంట్ మార్చడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అన్నబోయినపల్లి గ్రామ రైతులు హైదరాబాద్ సాగర్ జాతీయ రహదారిపై ధర్నా చేపట్టారు. వీరికి బీఆర్ఎస్ నేత జైపాల్ యాదవ్ మద్దతు తెలిపారు. జైపాల్ యాదవ్తో పాటు రైతులను అరెస్టు చేశారు పోలీసులు. గతంలో డిండి లిఫ్ట్ ఇరిగేషన్ కాలువలో దాదాపుగా 150 ఎకరాలు కోల్పోయామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తాజాగా మళ్లీ ట్రిపుల్ ఆర్ రోడ్డులో పోవడంతో నష్టపోవాల్సి వస్తుందని అంటున్నారు.
3 ఎకరాల భూమి అలానే పోతుంది. మాకిద్దరు అబ్బాయి ఉండు, అమ్మాయి ఉంది. వాళ్ళకు ఇంకా చదువులు కూడా అయిపోలే. మరి ఉన్న భూమి పోయినాక మేము కష్టం చేసుకొని బతికేటోళ్ళము. మా ఉన్న భూమి ఆయన తీసుకున్నాక మేమేం చేసి బతకాలి? కాబట్టి మాకు ఆ భూమి పైసలు వద్దు ఏమొద్దు, మా భూమి మాకే ఉండాలి. ఆయన ఎక్కడ చేసుకుంటాడో అక్కడనే చేసుకోవాలి, అంతేగాని మా భూమి మీద మటుకు వాళ్ళు రాకూడదు. ఇదివరకు కూడా ఇందిరమ్మ ఇండ్ల కానీ మా భూమే ఇచ్చినాం. ఇప్పుడు మా భూమే రోడ్డు పోతుంది అంటారు. మళ్ళీ మా ఊరు పక్కనగానే కాలువ పోతుంది. కాలువకింత ఇండ్లకింత రోడ్డుకింత పోయినాక మేమేం చేసి బతకాలి? మాకున్నదే 3 ఎకరాలు, 3 ఎకరాలు అలానే పోతుంది. మా పిల్లలకి ఏం లేదు కాబట్టి మా భూమి మటుకు మీరు తీసుకునే అవకాశం లేదు. కాబట్టి ఫస్ట్ ఎక్కడ ఉందో అక్కడనే చేసుకొని మా భూమి మాకే ఉంచు. మాకు 3 ఎకరాల భూమి.
అసలు మా ఊరు సూదామంటే పాలమూరులో మహబూబ్నగర్ లీడ కనిపించపోయేది. ఇంతో అంతో నిన్న మన రంగారెడ్డి జిల్లాలకు వచ్చింది. తెర్రా ఇప్పుడే రంగారెడ్డి జిల్లా అనవన్పల్లిలో తానుందని కనిపించింది. ఇప్పుడు ఏం చేసినారంటే ఇంతకుముందు గతంలో 150 ఎకరాలు కెనాల్ కాలువ ఈడంగానే పోతుంది, పక్కనగానే పోతుంది. ఇప్పుడు ఈ గేటే సమీపం ఉండదు. అరెకరము పావెకరము అంత కొంత భాగమే మిగిలింది. ఇప్పుడు ఆ త్రిబుల్ ఆర్ పేరుతో దాని మీద ఏడ దొరకనాటి ఇలా భూముల కాలువ మీద మళ్ళీ ఫ్లైఓవర్ కట్టుకుంటూ పోతాడు, ఎట్లా కట్టుకొని పోతారో మళ్ళీ దీని మీద ఉన్న కాడికి వెళ్ళి భూమి గుంజుకుంటారు. ఇక మాకు అనవన్పల్లికి వెళ్ళగొడితే మిమ్మల్ని వెళ్ళిపోరంటే సంతోషంగా వెళ్ళిపోతాం. వెళ్ళగొట్టకుండా ఈడంగా భూమి, ఈడంగా కాలువ, ఓరంగా రైలు అన్ని తీసుకుపోతున్నారు. ముందు అలైన్మెంట్ పక్కనగా తీసిరు. ఆడ కొంత బడా బాబులు పెద్దలు ఉన్నందుకు ఆ పెద్దల భూములు తప్పించుకుంటూ రింగుగా కాకుండా మొత్తం క్రాస్గా మా ఊర్లో 7 7 గుర్తు కనబడుతుంది, రింగు కనబడదు, 7 కనబడుతుంది. ఆడికి చక్కగా క్రాస్గా ఆయన ఇష్టం వచ్చినట్టు తీసి మమ్మల్ని మొత్తం రైతులను బలి చేస్తున్నాం. ఎవ్వరికి ఉన్న గుంటెడు భూమి మాకు మిగలదు. కావున మాకు నష్టపరిహారం భూమికి భూమి ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఒక్కసారి మా ఊర్లోకి సర్వే చేయమను, ఎన్నో ఆకాశంలో ఏడన్నా కూర్చొని ఇంట్లో కూర్చొని సర్వే చేసే వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి ఎవరి భూములు ఏం కథ ఎక్కడంగా పోతుంది ఏడంగా వేస్తే బాగుంటుందని వాళ్ళ ఊళ్ళోకి వచ్చి గ్రామ పెద్దలతో ఎవరితో సలహా తీసుకొని మా భూమి ఏడ ఉందో చూపించి మా భూమి తీసుకోను, లేకపోతే పాత అలైన్మెంట్ ఏడుందో ఆడంగానే వేసుకోను. ఎవరొద్దారు, మేము ఫస్ట్ గిడంగా వచ్చినా ఊకుందుము, ఎందుకు మార్చిరు? పలాంతానికి రింగు కాకుండా ఏడంగానో ఏడంగానో మార్చుకోవడం తప్పు కదా. దాని ఒకటే ఖండిస్తున్నాం. మా ఊరికెళ్ళి వద్దు, మేము ఆల్రెడీ కాలువ ఇచ్చి భూములు రైతులు కోల్పోయినాం కాబట్టి మాకు త్రిబుల్ ఆర్ బంద్ 50 ఎకరాలు పోయింది. ఇప్పటి వరకు మాకు పైసలే వేయలే. అందులో సగం మందికి పైసలు వచ్చినాయి, సగం మందికి పైసలు ఆ రోజు 7 లక్షలు ఇస్తున్నారు. ఈ రోజు వరకు ఆ 7 లక్షలు గతి లేవు. అప్పుడు ఏమైనా కొనుక్కుంటే భూమి అయినా దొరికేది 2014లో. ఇప్పుడు ఆ భూమి కాదు, 10 గుంటల భూమి వచ్చేది తావులేదు. మళ్ళీ అది పోయినా ఎంతో అంత మిగిలింది బతుకుదామని ఒకల్లా ఇప్పుడు ఉన్న కాడికి త్రిబుల్ ఆర్ భూమి వేసుకొని పోతురుగా. మా కష్టాలు ఎవరు చెప్పాలి? మేము హనుమన్పల్లికి వెళ్ళొద్దు, మేము తెలంగాణ హనుమన్పల్లి లేదు, పాకిస్తాన్ ఉంది నిలగొడతా మేము రెడీ పోనీక. కానీ మమ్మల్ని అయితే నాశనం చేయొద్దని మేము కోరుకుంటున్నాం పత్రిక మూలంగా, మీడియా మూలంగా. అసలు మా ఊరు సూదా.